ఇవన్నీ రేపొద్దున ఈడు దాని మీద పడిపోయి, అది పోయి ఇంకొకటి మీద పడిపోయి. నేను పబ్ కల్చర్ చెప్పాను కదా, నేను వెళ్ళినప్పుడు ఒక 20 years back నాకు అసలు కడుపులో దేవేసి ఒక అరగంటకు బయటకు వచ్చి వామిట్ చేసేసుకున్నా అక్కడ ఉన్న వాసనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా తప్ప నేను బయట కూర్చుంటాను రా బాయ్, నేను రాను అని చెప్పేసాను అన్న.
హ్మ్.
మేడం బయట ఎందుకు కూర్చుంటారు మీరు, అట్లా కాదు కార్లో కూర్చోండి అని చెప్పేసాను అన్న. అని నన్ను కార్లో కూర్చోబెట్టారు. కార్లో కూర్చున్నానండి, ఎందుకంటే వాళ్ళు రావాలి, వాళ్ళే డ్రాప్ చేయాలి, ఎందుకంటే రాత్రి అయిపోయింది అప్పటికే. వస్తున్నారు, జంటలు జంటలు కార్లో కూర్చుంటున్నారు, కార్లు ఊగుతున్నాయి, మళ్ళీ కొంతసేపు అయిన తర్వాత వెళ్ళిపోతున్నారు. ఏంది ఇది, వస్తున్నారు కూర్చున్నారు, కొట్టుకుంటున్నారా వెళ్తున్నారా, తన్నుకుంటున్నారా ఒకరికొకరు పైన పడకుండా అనుకున్నా. అంటే అప్పుడు మనకి ఇంత లోకజ్ఞానం లేదులేమ్మా.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ పబ్లో నుంచి ఒక్కొక్కరు కిందకు వస్తున్నారు. ఆ టైం అయిపోయిన తర్వాత వచ్చిన తర్వాత అమ్మా ఒక దృశ్యం అక్కడ కనిపించినటువంటి దృశ్యం చూస్తే, నా చిన్నప్పుడు కొన్ని కాలనీస్లో జుట్టులు జుట్టులు పట్టుకుని ఆడవాళ్ళు కొట్టుకునేవాళ్ళు.
హ్మ్.
ఏమని కొట్టుకునేవాళ్ళు అంటే, నా మొగుడిని నువ్వెందుకు పెట్టుకున్నావు అంటే పచ్చి లాంగ్వేజ్లతో కొట్టుకుంటారు కదా, అదే కల్చర్ నేను అక్కడ చూసా.
ఓహ్! హ్మ్. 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 హుహు.
కాకపోతే వాళ్ళు తెలుగులో తిట్టుకుంటారు, వీళ్ళు ఇంగ్లీష్లో తిట్టుకుంటారు పాష్గా అనమాట.
హ్మ్.
నా బాయ్ ఫ్రెండ్ని నువ్వు ఎన్నిసార్లు, వాడిని నువ్వు అక్కడ నీ బా, అసలు నాకు వీళ్ళేమో రారు అక్కడి నుంచి, ఎందుకంటే వీళ్ళు సీక్రెట్ క్యాంప్స్ తోటి అవన్నీ షూట్ చేసుకోవాలి, అక్కడ ఇది చేసుకోవాలి.
ఓకే.
ఫోనులు అలౌ చేయరు లోపలికి మాట్లాడడానికి చేయడానికి.
హ్మ్.
అప్పుడు అంత ఫోనులు కూడా లేవులేమ్మా, అంత కమ్యూనికేషన్ ఇది లేదు, తక్కువ ఉన్నది.
ఓకే.
ఇంక ఇవన్నీ చూసిన తర్వాత ఇక వాళ్ళు మెల్లగా కిందకి దిగొచ్చిన తర్వాత నేను అన్నాను, ఆ తర్వాత ఏందిరా కార్లు ఇట్ట ఊగుతున్నాయి, తన్నుకుని పోతున్నారు ఏంటనంటే, మేడం మీకు దండం పెడతాం మేడం, మీకు అంత నాలెడ్జ్ ఉంది కానీ మీరు ఇంకా ఎదగాలి మేడం అని ఆ చుట్టూ వచ్చిన వాళ్ళందరూ ఒకళ్ళిద్దరు ఆడపిల్లలు కూడా కిసుక్కుని నవ్వారనమాట. ఏంటి అని అంటే వీళ్ళు ఎంత విచ్చలవిడితనంగా ఉండే ఆ కారులో వాళ్ళు పని కానిచ్చేసుకొని పైకి పోతున్నారు. ఇది సిచ్యువేషను.
హ్మ్.
అందుకని బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ కావాలి. ఆడు తాగుతాడు, డ్రగ్సే తీసుకుంటాడో, మదపిచ్చి ఎక్కిన తర్వాత వాడు ఎవరిని ఏది తేల్చుకోవాలి, అందుకని నీది నువ్వే తెచ్చుకోరా అని చెప్తాడు. అది తెచ్చుకోలేదనుకో దేని మీద పడతాడో, అది మినిస్టర్ కూతురో లేకపోతే ఈడు మినిస్టర్ ఇదో, లేకపోతే అది ఎవరో ఎవరు ఎవరి మీద ఏది కాకుండా పోతే మళ్ళీ కేసులు అయితే పబ్బు మీద, ఆ పబ్బు యజమాని మీదకి వస్తుంది.
హ్మ్.
కాబట్టి జంట కావాలి, కాదని చెప్పమను.
ఇప్పుడు ఇదంతా మన కల్చర్ కాదు. మన కల్చర్ ఏంటి? మనం ఏం చేయాలి ఇవాళ?
ఈరోజు ఎందుకు చేయాలి?
హ్మ్.
రేపు కొత్త సంవత్సరం వస్తుంది, హ్యాపీగా స్వాగతం పలుకుదాం, శుభ్రంగా తిందాం, వండుకుందాం, తిందాం, పడుకుందాం. కొత్తగా చేయడానికి ఏముందమ్మా, నాకు అర్థం కాక అడుగుతాను.
ఇప్పుడు ఎంజాయ్ చేసే వాళ్ళకే కాదు న్యూ ఇయర్. జెన్‌జీ యువతకో లేకపోతే ఇంకో పబ్బులకి వెళ్ళే వాళ్ళకే కాదు కదా! మీకు నాకు కూడా న్యూ ఇయర్ వస్తుంది కదా!
ఎగ్జాక్ట్లీ. మనం చక్కగా ఓ మంచి టాపిక్ చేసుకోలేదా?
మనం హ్మ్.
ఇంటికి వెళ్దాం, ఇంటికి వెళ్ళిన తర్వాత వండుకున్నది హ్యాపీగా తింటాం, కూర్చున్న తర్వాత వీలైతే బాల్కనీలో కూర్చొని చక్కగా వెన్నెల్ని చూస్తూ ఈ సంవత్సరం మొత్తం మనము ఏది చేశాము, రిగ్రెట్స్ ఏమున్నాయి, వాటిల్ని మనం మళ్ళీ ముందుకి ఏ విధంగా దాన్ని సాల్వ్ చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళాల్సినటువంటి ఇది ఉంది.
ఏం చేశాము? ఏం సాధించాము? మనం ఈ ఇయర్లో నేర్చుకున్నటువంటి పాఠాలు ఏంటి, గుణపాఠాలు ఏంటి?
పాఠాలు ఏమున్నాయి? చక్కగా ఆకాశం కేసి చూస్తూ చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఇంట్లో అందరూ కూడా ఆకాశం చూసే అదృష్టం లేదు ఇవాళ. కనీసం ఇంట్లో ఉన్న హాల్లో కూర్చోండి, పోనీ అది కూడా లేదు టెర్రస్ మీదకి వెళ్ళి చక్కగా ఆ అపార్ట్మెంట్లో ఉన్న స్నేహితులందరూ గ్రూపులు గ్రూపులుగా కూర్చోండి, చక్కగా ఒక టీలు పెట్టుకోండి, కాఫీలు పెట్టుకోండి, వీలైతే టిఫిన్లు చేసుకోండి. ఆ సంవత్సరము.